వాక్యం వినుచున్న బిడ్డలందరినీ దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదకరంగా వారిని వారి కుటుంబాలను దేవా దేవుడు దీవించును గాక. ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నాలుగు అధ్యాయం చదువుకుందామండి. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలిగించేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము. నరులారా, ఎంతకాలము నా గౌరవము అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును. చిన్న ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదములకు కారణభూతులైన ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రమునైనా. ఓ ప్రభా, ఇంతవరకు మీ కృపలో ప్రభా మమ్మల్ని భద్రపరచుకున్నందుకు వందనాలు ప్రభా. ప్రతి దేశంలో పనిచేసుకుంటున్న ప్రతి బిడ్డకు మీ కాపుదలను గ్రహించండి. పని లేని వారు పనులు, వీసాలు లేని వారు వీసాలని, బతాకాలు లేని వారికి బతాకాలను దయచేయండి. బయట పని చేసుకున్న బిడ్డలకు మీ కాపుదలను గ్రహించండి. గృహాల్లో పనిచేసుకున్న బిడ్డలకు మీ కాపుదలను గ్రహించి యజమానులు ప్రభా బిడ్డలందరినీ ప్రేమతో చూసి మంచి హృదయాలు వారందరికీ దయచేయండి నాయన. బిడ్డల డ్రైవర్లు బిడ్డల వాహనాలపై తిరుగుచుంటానికి వాహనాల చుట్టూ బిడ్డల చుట్టూ మీ అగ్ని కాచి కాపుదల ప్రతి ఒక్కొక్క బిడ్డకు దయచేయండి. వారిని వారి కుటుంబాలను మెండైన దేవుళ్ళ ఆశీర్వాదంతో నింపి కాపుదల ప్రతి బిడ్డకు దయచేయండి. ప్రపంచ దేశాలు ఉన్న ప్రతి రైతును మీరు దీవించి ఆశించి నూరంతల ఫలాలతో ఫలింపజేయండి. ప్రపంచ దేశాలు ఉన్న ప్రతి వాహనాన్ని వాటి నడుపుతున్న బిడ్డలకు మీ కాపుదలను గ్రహించండి. ప్రతి దేశంలో రక్షణ, మారు మనసు, ప్రార్థన జీవితాలు ప్రతి దేశానికి దయచేసి మీ ఆశీర్వాదంతో నింపండి. అలాగే వాతావరణం అంతా మీ స్వాధీనం ఉంచుకోనండి. ప్రకృతి వైపరీత్యా నుండి, వర్షాల నుండి, వరదల నుండి ప్రతి దేశాన్ని మీరు తెప్పించి రక్షించి కాచి కాపాడి మీ చిత్తమైతే మీ కాపుదల ప్రతి దేశానికి దయచేసి మీ ఆశీర్వాదంతో నింపి మీరే మహిమ ఘనత ప్రభావంలో పొందుకొనమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.